కడియం శ్రీహరిపై మందకృష్ణ మాదిగ ఆగ్రహం వ్యక్తం చేశారు. కడియం 40 ఏళ్లుగా స్వార్థ రాజకీయాలు చేస్తున్నారని, పైగా తాను విలువలగల వ్యక్తి అని చెప్పుకుంటున్నారని అంటున్నారు. కడియం తన కోసం, తన కుటుంబం కోసం మాత్రమే రాజకీయాలు చేస్తూ ఉంటారని, కడియంకు విలువలుంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని, బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఎలా చెప్పుకుంటారని మందకృష్ణ ప్రశ్నిస్తున్నారు.
కడియం శ్రీహరి గారు విలువలు లేని రాజకీయాలు నడుపుతున్నాడు, స్వార్థపూరితమైన రాజకీయాలు చేస్తున్నాడు. మళ్ళీ తనే విలువలు గల వ్యక్తినని చెప్పి తనకు తాను బాగా ఊదుకుంటున్నాడు. కడియం శ్రీహరి రాజకీయాలకు, స్వార్థపూరితమైన విలువలేని రాజకీయాలకు వరంగల్ ప్రజలు గుణపాఠం నేర్పాల్సిన బాధ్యత ఉన్నదని గుర్తు చేస్తున్నా. కడియం శ్రీహరి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా, నీకు విలువలుంటే, విలువలతో కూడిన రాజకీయాలు చేయదలుచుకుంటే ముందు స్టేషన్ గన్పూర్లో ఏ పార్టీ అభ్యర్థిగా గెలిచావో, ఇప్పుడు నువ్వు ఏ పార్టీలో చేరావో ఆ పార్టీకి, ఆ పార్టీ ద్వారా పొందిన ఎమ్మెల్యే పదవికి ముందు రాజీనామా చేసి విలువల గురించి మాట్లాడు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఎట్లా చెప్పుకుంటావు? విలువలు లేని రాజకీయాలకి ఇది పరాకాష్ట కాదా?